Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపల్ పరిధిలోని ఒక ఫంక్షన్ హాల్లో మేడ్చల్ నియోజకవర్గానికి చెందిన మూడు వేల నూట ఇరవై మహిళా సంఘాలకు రెండు కోట్ల ముప్పై మూడు లక్షల వడ్డీ లేని రుణాలను పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ మహిళలకు అందజేసినారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మన చౌదరి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, గ్రంథాలయ సంస్థ chairman Srinivas Reddy, Medchal R T A member Bheemudu Jaipal Reddy, Shamirpet మండల తహసీల్దార్ ఆర్డీఓ సాంబశివరావు, మహిళా సంఘాల సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు జెండా ప్రతి
ఇరవై ఒక్క సంవత్సరం నిండిన తర్వాతనే వివాహం చేస్తాం. మా ఆడపిల్లల మా ఆడపిల్లలందరినీ మహిళలపై జరిగే ఎలాంటి హింస ఇదే మా జెండర్ ప్రతిజ్ఞ.
మొక్కల వితరణ జరుగుతుంది. చప్పట్లు సామూహిక మల్లారెడ్డి గారికి అజయలక్ష్మి గారి చేత మొక్కల పంపిణీ.
గౌరవ ఆర్డీఓ గారికి కావచ్చు, షెడ్యూల్ ప్రకారం ముందుకు వెళ్తా ఉన్నారు. ఇది మహిళల ఒక బిజినెస్ ప్రపోజల్ ముందుకు తీసుకెళ్తా ఉన్నప్పుడు చాలా సార్లు మనకి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది కొన్నిసార్లు అవగాహన ఉండకపోవచ్చు, లేదంటే కొన్ని విషయాలు తెలుసుంటే మిగిలిన కొన్ని తెలిసి ఉండకపోవచ్చు. చాలా అంశాలు ఇప్పుడు సోషల్ మీడియా కావచ్చు, ఇంటర్నెట్ కావచ్చు, వచ్చిన తర్వాత యూట్యూబ్ లో కూడా చాలా మంది చూసుకొని నేర్చుకుంటా ఉన్నారు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ ఇంత పెనిట్రేట్ అవుతుంది, ప్రతి గ్రామంలో ఉన్న ఒక్కొక్క మహిళ కావచ్చు, ఒక్కొక్క పౌరుడు కావచ్చు వాడతారు ఇంటర్నెట్ అంటే అప్పుడు నమ్మకపోయి ఉండేది. కానీ ఈ రోజు చూస్తే ఇంటర్నెట్ అనేది ఒక నెసెసిటీలా మారింది. ప్రతి ఒక్క మనిషి గ్రామంలో ఎంత రిమోట్ ప్లేస్ లో ఉన్నప్పటికీ కూడా ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది కూడా కొంతమంది కష్టపడతా ఉన్నారు, చదువుకుంటున్నారు, దాని ఆధారంగా ముందుకు వెళ్తున్నారు. ఉదాహరణకి మొన్న రీసెంట్ గా నేను యూరోప్ వెళ్తున్నాను. యూరోప్ వెళ్తున్నప్పుడు ఒక గ్రామానికి వెళ్ళాను. గ్రామానికి వెళ్తే ఏంటి మీ ప్రత్యేకత అని అడిగితే ఇక్కడ మేము పర్ఫ్యూమ్స్ బాగా చేస్తామన్నారు. అంటే మరి పర్ఫ్యూమ్స్ అంటే ఏంటి స్పెషాలిటీ అంటే గ్రాస్ అని ఒక ఊరు, సో దాన్ని perfume capital of the world అంటారు. సో ఎందుకు అంత ప్రత్యేకత ప్రాముఖ్యత ఏముంది అని అంటే వారు దాని ఫస్ట్ స్టెప్ నుంచి అంటే అందులో ఏమేమి కలపాలి ఒక పర్ఫ్యూమ్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కానీ.
లక్ష్మణ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, జయపాల్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, పీడీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇందిరమ్మ పెద్ద ఎత్తున ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇచ్చుకోవడం జరుగుతున్నది. మహిళలందరూ కూడా అని చెప్పేసి ప్రభుత్వము మంచి కార్యక్రమాలు తీసుకున్న ఈ మధ్య
ఏమిటి నువ్వు చెయ్యలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలే? నాట్లను వేశావు, కోతలు కోసావు, నాట్లను వేశావు, కోతలు కోసావు, కోతలు కోసావు, కుప్పలు నుడిపావు. లేదమ్మా, రేపటి మనుగడ లేదమ్మా, రేపటి మనుగడ లేదమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది? పోలేకపోతే గతి తప్పి గంగ పాలవుతుంది, గతి తప్పి ఉంది ఎక్కడమ్మా.
కొంచెం అవగాహన కల్పిస్తారు. ఏ కంపెనీ పెట్టుకుంటాం, ఏ కొట్టు పెట్టుకుంటాం, ఏ బట్టల దుకాణం పెట్టుకుంటాం, ఏ వ్యాపారం చేసుకుంటాం, చిన్న చిన్న ఏమేమి గ్యారంటీగా గొప్ప మీ చేతుల్లో ఉంది గొప్ప అయ్యేది. అదృష్టం అంటే యాడుంది, యాడలో ఉన్నా అది బజార్లో ఉంటారు. అదృష్టం అదృష్టం అనేది మన దగ్గరే ఉంది. భగవంతుడు యాడున్నాడు? మన దగ్గర ఉన్నాడు. అప్పుడు పనిచేయాలి. అప్పుడు మన తెలంగాణ భారతదేశంలో నెంబర్ వన్ అయితే, దేశంలోనే తెలంగాణ అయితే. జై తెలంగాణ! అందరికీ thank you.